అబ్బో, ఎన్ని నగలో! అమ్మా, నాకు నాట్యం పూర్తిగా వచ్చేసినట్లేగా. గజ్జ పూజ చేస్తే నాట్యం ఎక్కడైనా చెయ్యొచ్చుగా.
ఆ దేవుడే దిగి వచ్చినా నిన్ను నా కాకుండా చేయలేడు.
మళ్ళొక్కసారి మా ఊళ్ళోకి వచ్చి ఆడోనే ఉన్నట్టే నా కొడుక ఈసారి బట్టలు ఇప్పించి ఆడోడితో అనిపిస్తా. మర్యాద మర్యాద అంటారు, మర్యాద ఏమన్నా మీ ఇంటి పేరా? మర్యాద వాళ్ళ ఒంటి పేరు, వాళ్ళ మర్యాద దాటినాకనే ఈ ఊరు.
ఇది భిక్షం కాదురా, మీ పాపాల భారం. తీసుకుపోయి పరమేశ్వరుని పాదాల ముందు పెడతా.
భూత ప్రేత పిశాచ నిశాచర నాగ నర కాలధూళి సమస్త శక్తి ఆవాహయామి.
శీల దిగంబర ప్రక్రియ చేయాలి.
ఇది శవ సాధన కాదు, ఇది శ్మశాన సాధన కాదు, ఇది కపాల సాధన.
నేను అగ్ని పర్వతాన్ని.
నా నాట్యంతో శివుణ్ణి పూజిస్తే మా కష్టాలన్నీ తీరుస్తాడా అయ్యగారు?
నువ్వు నందికి చెప్పు, నంది శివునికి చెప్తాడు, నంది చెప్తే శివుడు వింటాడు.
కుత్రనిధి, కుత్రనిధి, నిధి ఎక్కడా?
భవకారక నారక తారక హే భవతారక పాతక తారక హే హర శంకర కింకర కర్మ జయంకర తారణ తారయ తారకం సుషితశ్చరమస్మి సుధాపితమే చుత చిన్మయ దేహి వదాన్యమరపతి మోహవసేన వినష్టకృతం జన కారణ తారయ.